తెలుసుకుని లోకం అంతే.
అఘోరాలు సాధువులు ఈ మనుషుల్లో ఎందుకు తిరగరు స్వామి?
అన్ని పని మంది తింటారు, బతుకున్న తినాలంటే కష్టం. ఎందుకంటే వీడు పారిపోతాడు, దొరకడు కదా, దొరికితే తినేస్తారు.
మన స్వామితో ఇంటర్వ్యూ.
రండి. సాధువు అంటే ఇటు ఇంటికాడ పనికిరాని వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ సాధువు అంటే సాధువే.
ఓకే
ఓకే
సరే సార్, ఒక చిన్న మాట,
ఒక్క లాస్ట్.
చెప్పు.
ఒక చిన్నది వరకు.
నేను దిగంబరా చేస్తాను. నేను బట్టలు లేక నైట్ పైన కూర్చుంటాను, ధ్యానంలో కూర్చుంటాను, బట్టలు లేకుండా వశం చేసుకున్నాక.
ఇప్పుడు ఒకవేళ ఆ మనిషి మీద చేతబడి చేశారు, ఆ మనిషికి చేతబడి చేసిందని ఎలా తెలుస్తుంది మనకి?
మగవాళ్ళు అసలుకి బట్టలు లేకుండా స్నానం చేయకూడదు అంటారు కదా
అమ్మవారు కేకెత్తే పలికేది, లేదంటే ఆకు ఉంది, ఆకు తింటే 24 గంటలు బతకొచ్చు.
చేతబడి చేస్తే ఎన్ని రోజుల్లోపు చనిపోతాడు మనిషి? ఒక్క నిమిషం,
మీ ఇళ్ళలో నాయన ఈ ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళే దొంగ నా కొడుకులు చేసేవాళ్ళు.
ఒక్క నిమిషం. అమ్మ నాన్న ప్రేమ అసలు ఇంకేముండదు.
ఒకటిది అవన్నీ ఒకటిదే.
స్వామి. ఇప్పుడు దయ్యాలు ఉన్నాయి కదా, ఆ దయ్యాల్లో ఆడదయ్యాలు మగదయ్యాలు అవి అసలుకి ఎందుకు దయ్యాలుగా అవుతాయి, వాటి లక్షణాలు ఏంటి?
దెయ్యాలంటే ఉంటా ఉంటే దెయ్యాలు కాదు అవి. ఈ భూతాలు, ఈ చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఈ గాలులు పైకి వెళ్ళని ఉంటాయి. ఈ పైకి వెళ్ళిన గాలులు ఏం చేస్తాయంటే ఇట్లా తిరుగుతూ ఉంటాయి ఈ దేశాలంటే.
అంటే అవి ఎందుకు పైకి వెళ్ళవు?
వాటికి టైం రాదు, టైం రాకుండా చచ్చిపోతాయి.
అంటే వాళ్ళు చనిపోయే రేఖ కంటే ఇంకా ముందరే చచ్చిపోతారనేసా?
ముందే చచ్చిపోయారు, టైం రాలేదు వాళ్ళకి. ఇక్కడెక్కడే ఏలాడుతూ ఉంటారు, కాకిల్లాగా ఆటిల్లా తిరుగుతూ ఉంటారు చెట్ల చుట్టూ. అయ్యే వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి పూనకాల కింద వస్తాయి, అమ్మవారు వచ్చారంటారు, దేవత వచ్చారంటారు. ఇందులో గాలి శోషులు ఉంటాయి. ఈ గాలి శోషుల వల్ల అందరూ వచ్చింది గాలి అంటారు, భూతం అంటారు. అది ఏంటంటే కోరికలను పట్టదు. ఎప్పుడో నీ మీద కోరుకుందనుకో, నా మీద కోరుకుందనుకో, అది చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు నేను ఉన్నా అంటే ఎక్కువ, ఇప్పుడు నేను ఉన్నానంటే నా దగ్గరికి రాలేవు గమని, నేను ఆపేస్తాను వాటిని.
అంటే అవి ఎవరికంటే వాళ్ళకి ఎక్కువ.
నేను భూతాలకు వైద్యం చేస్తాను, అట్లా ఆగిపోతాయి
అంటే ఎవరి మీదకైతే కోరికలు ఉంటాయి వాళ్ళ మీదకే పోతాయి.
వాళ్ళ మీదకి వస్తాయి. అది ఎప్పుడో పూర్వజన్మ సుకృత బంధం ఉంటుంది వాటికి. ఆ బంధాల గురించి, వాటి గురించి, వీటి గురించి, కోరికల గురించి పోతూ ఉంటాయి అంతే. అయ్యామోహం వాటికి అంతే, కనిపించవు ఎవరికో.
అవి కూడా అందరికి కనిపించవు, ఎవరికి కావాలో వాళ్ళకే కనిపిస్తాయి.
ఒకవేళ నువ్వు ఉందనుకుంటే ఉన్న దెయ్యం అక్కడ, లేదనుకుంటే లేదు అంతే. మన నేను చూసి మనమే దెయ్యం అనుకుని గాలి భయపడతాం. అక్కడ సౌండ్ చూసి అదే భయపడతాను, ఏదో వచ్చిందని అనుకుంటా. అది తెల్లగా బట్ట వేసుకొస్తేనే అక్కడ ఏదో వచ్చిందంటాం.
అంతేగాని అక్కడ ఏముండదు.
అంటే ఆడి మీద ఇంతవరకు ఏదో కోరిక ఉంది, గాలి కింద అలా రూపం వచ్చే పోతుంది అంతే. అది దాన్ని ఏం చేయలేవు, దాన్ని కోరిక తీర్చలేవు, అది మన కోరిక తీరదు అంతే.
నెక్స్ట్ క్వశ్చన్ ఓపెన్ చేయి.
స్వామి ఇప్పుడు అందరూ అంటున్నారు కదా, హిమాలయాల్లో తపస్సు చేస్తే శివుడు కనపడతాడు అని, అది నిజమేనా?
నిజమే, కనపడతారు. ఆ ధ్యానాన్ని బట్టి ఉంటుంది, అతని తపస్సుని బట్టి ఉంటుంది. ఏ దేవుడు కావాలంటే ఆ రూపంలోనే కనపడతాడు ఆయన. ఏసు కావాలన్నా, జీసస్ కావాలన్నా, అల్లా కావాలన్నా, ఎవరు కావాలన్నా, శివుడు కావాలన్నా, నారాయణుడు కావాలన్నా, సర్వసృష్టి యోగి కావాలన్నా, యామారుషి కావాలన్నా, ఎవరు కావాలన్నా దృష్టిలో ధ్యానం చేసిన వాడికి కనపడతాడు.
అలాగా కఠినంగా ఎన్ని రోజులు దీక్ష చేస్తే మనకి శివుడు కనపడతాడు?
వాడి ధ్యానం చేతంలో ఒకరోజే సరిపోతుంది, లేదా 49 రోజులు చేయాలి. 49 రోజులు కూడా ఒక పూట భోజనం చేసి చేయాలి. ఇంకా మర్చిపోయి మొత్తం వదిలేసుకుని ధ్యానం అందులోకి వెళ్ళిపోతే 24 గంటలు చాలు దేవుని ప్రత్యక్షం అవుతుంది. లేకపోతే గుట్టకేసేటప్పటికి ప్రత్యక్షం అవుతాడు. వీళ్ళలో ఉన్న ధ్యానం కావాలి.
ఈ మనసంతా అందులోకి వెళ్ళాలి, అక్కడ పరమాత్ముడి దగ్గర ఉండాలి.
నిజంగానే దేవుడు ఉన్నాడా?
ఉండాలి మరి, లేకపోతే ఎలాగ నాయన? ప్రతిదానికి ఆయనే కదా, గాలి పోసేది ఆయనే, నీళ్ళు పోసేది ఆయనే, అన్నింటికి ఆయనే, సర్వసృష్టి ఆయనే.
సాధు అని ఎందుకు పిలుస్తారు?
సాధువు అంటే సాధన చేస్తాకి వచ్చినాడు ఈయన, సాధన చేసేవాడు. సాధువు అంటే సాధన చేయాలి, సాధించవాలి, ఏదైనా సరే సాధించి సాధన చేయాలి.
మీరు శవాల దగ్గర వీటి దగ్గర ఉంటారా?
గురువు గారు ఉన్నారు కదా అఘోరాలు, గురువుగారి దగ్గర సేవ చేసుకుంటూ ఉంటాం మేము, బద్రీనాథ్లో ఉంటాం. ఆ లోపల ఉంటారు గురువుగారు, ఆ సేవ చేసుకుంటాం.
ఇప్పుడు ఒక మనిషి శవాన్ని కాల్చిన ఆ బూడిదని మీరు ఒంటికి పూసుకుంటే మీకు ఎందుకు పూసుకుంటారు మీరు ఒంటికి అలాగా?
అది పరమేశ్వర ప్రసాదం, అది భస్మం.
ఆ, ఆ,
అందులోకి దాన్ని తగ్గట్టు దాన్ని పూసుకుంటే మొత్తం లోకం మర్చిపోతాం, ఒళ్ళంతా అదొక రకంగా ఉంటుంది, ధ్యానంలోకి వెళ్ళిపోతుంది.
ఆ, ఆ, ఆ.
దాని అంత గొప్పతనం లేదు.
స్వామి, ఇప్పుడు అఘోరాలు శవాన్ని తింటారనేసి ఒక రూమర్ అనేది బయట తిరుగుతుంది. అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం?
నిజమే, అందరికి కనపడ్డా ఆయన. సాధువు గారికి ఆయనకి ఏం అవసరం లేదు, ఆహారం కూడా అవసరం లేదు, ఆ శవాల మట్టుకే తింటాడు ఆయన. డబ్బు అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఓన్లీ గాలి గాలి పీల్చుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఉంటాడు ఆయన. ఆయన ధ్యానమే వేరు,
ఇప్పుడు ఆ శవాన్ని తినేటప్పుడు మీరు ఎక్కడికి తీసుకెళ్తారో అసలుకి ఎవరు చూడరా?
ఎక్కడ తీసుకెళ్ళేది లేదు, ఎవరో చూడరు. ఆయన లోపల ఎక్కడో ఉంటారు, అలా ఆ సముద్ర ఒడ్డున అక్కడ ధ్యానం చేసుకుంటారు, అది ఎవరు లేని చోట్లో. వీళ్ళు పోయినట్లు అందరూ లాక్కుని పక్క లాగుతారు అంతే.
ఇప్పుడు శవం మీద కూర్చొని కానీ నించొని కానీ నాట్యాలు వేస్తారనేసి, కూర్చొని ధ్యానం చేస్తారనేసి.
లేదు, శవం మీద కూర్చొని ధ్యానం చేయొచ్చు, నాట్యం వేస్తామంటే తప్పు, ధ్యానం చేస్తాడు అంతే. లేదా శవం దగ్గర ఉన్న సరుకులు తీసుకుని ధ్యానం చేసుకుంటాడు. వాడు ధ్యానం ఏంటంటే చూపించుకుంటాడు, ఎందుకంటే శవంతోనే వాడికి కావాలి కోరిక, అక్కడితోనే పరమేశ్వరుడు ఉంటాడు, అక్కడ నారాయణుడు.
ఇప్పుడు అక్కడంతా అఘోరాలే ఉంటారా, మామూలు ప్రజలు కూడా ఉంటారా అట్లా చేసేటప్పుడు?
ఎవరు ఉండరు, అఘోరాలే. వాళ్ళ మట్టికి ఎక్కడో ఒకడు ఉంటాడు, మళ్ళీ అక్కడ ఒకడు ఉంటాడు, ఇక్కడ ఒకడు ఉంటాడు, ఎవడు దాటితే ధ్యానం.
అందరూ అఘోరాలే.
అందరికీ 10 మంది అఘోరాలు ఇక్కడ ఉండరు, ఎవరో ఎక్కడో ధ్యానం. ఇప్పుడు నేను ఉన్నాను ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఉంటాను ఏమోలా, అయ్యా ఎక్కడ ఉన్నాడు అంటే పలానా దుక్కుని ఉన్నాడు అనుకుంటారు అంతే. వాళ్ళకి వాళ్ళు తెలుసుకుంటారు కానీ ఎక్కడ ఉన్నారో ఎవరో చెప్పుకోరాలు. నేను అఘోరానని చెప్పుకోరు, వాళ్ళు కనపడరు, వాళ్ళకి అవసరం లేదు, డబ్బు అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఆస్తి అవసరం లేదు, కూడి అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఓన్లీ గాలి దొరికితేనే తింటారు, లేకపోతే లేదు అంతే. మేము కూడా అంతే, ఎప్పుడైనా ఫోటో చేస్తాం లేదు. నాకు నాగా సన్నాసి దీక్ష ఇచ్చారు గురువు గారు, నాగా సన్నాసి బద్రీనాథ్ బాబా.
ఇప్పుడు సాధువుల్లో ఎన్ని రకాలు స్వామి? అంటే
నాగా సాధువు, అఘోరా సాధువు. నాగా సాధువు అంటారు, అఘోరా సాధువు అంతే.
అంటే వాళ్ళిద్దరికి తేడా ఏంది అసలు?
నాగా సాధువు అంటే ఈయన దీక్షలోంచి ఫస్ట్ నుంచి నేర్చుకుంటాడనమాట, ఇలాగ ఇలా చేసుకోవాలి, ధ్యానం చేసుకోవాలి అంటే ఈయనకి పిండం పెడతారన్నమాట.
నాగ సాధువుకి
నాగా సాధువుకి చచ్చిపోయి బతికొచ్చినట్టు మళ్ళీని ఆయన దీక్ష ఇస్తారన్నమాట. అంటే ఈ గురు బిడ్డల కింద చేసుకుంటారు వాళ్ళు. చేసుకొని దీక్ష మళ్ళీ ఇచ్చి, నాయన ఇలా చేసుకోవాలి నాయన, ఒక పూట భోజనం చేయాలి, ఇలా చేయాలి, ఇలా ధ్యానం చేయాలి, అమ్మవారు ఇలా ప్రయాణం చేయాలి, ఇలా పలకాలి, ఇలా నామం చేయాలని మళ్ళీ పుట్టినట్టే, మళ్ళీ పుట్టినట్టు మన నాగా సాధువు మళ్ళీ పుట్టినట్టు.
అంటే అదే జన్మలో చచ్చిపోయి మళ్ళా బతకతాడా నాగ సాధువు అంటే? ఇప్పుడు మామూలు సాధువు అంటే?
సాధువు అంటే ఇటు ఇంటికాడ పనికిరాని వాళ్ళు చాలా మంది ఉంటారు, ఈ సాధువు అంటే సాధువే. సాధువు అంటే ఇటు ఇంటికాడ పనికిరాని వాళ్ళు చాలా మంది ఉంటారు, ఈ సాధువు అంటే సాధువే.
ఇలా తిరుగుతారు.
వీళ్ళంతా నాగసాధువు దగ్గర ఉంటారా?
ఈ ఉత్తరాఖండలో సాధువు అంటే సాధన, అది చేసేవాళ్ళు చేస్తారు. మిగతా వాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్లో చాలా మంది ఉన్నారు, తాగుతారు, జంటలు ఉంటాయి, బుంటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సాధువు కంటే ఒక జంట ఉండదు, ఏమి ఉండదు. వాడు ఏంటంటే అన్నీ కావాలనుకుని ముందే అనుకుంటాడు, నాకు ఈ దీక్ష కావాలనుకుని ముందే చేస్తూ ఉంటాడు. ఆ సాధువుల దగ్గరికి వెళ్ళి ఆ ధ్యానం అడుగుతూ ఉంటాడు, ఆ మంత్రం అడుగుతూ ఉంటాడు, వాళ్ళని అడుగుతూ ఉంటాడు, వీళ్ళని అడుగుతూ ఉంటాడు, గుళ్ళకి వెళ్తూ ఉంటాడు, అటు వెళ్తూ ఉంటాడు. ఇంటికాడ కుదరకపోతే వాడు ఇందులోకి సాధనలోకి బయటకు వచ్చేస్తాడు. ఈ ఎర్రగొట్టలు వేసుకొని ఏ గుడికాడ బడికాడ కూడా ధ్యానం చేసుకుంటూ ఉంటాడు అడవులో పోయి. ఇంకా అప్పుడు వాడిని సాధువు అంటారు. ఈ జనాలతో తిరిగినప్పుడు సన్నాసి
ఇప్పుడు సన్యాసి అన్న సాధు.
సాధువు. సన్యాసి అంటే వేరే లెక్క ఉండదు, అన్నీ వదిలేసి చిన్నతనంలోనే వెళ్ళిపోతారు వాళ్ళు. వెళ్ళిపోయి నాగాదీక్ష తీసుకొని గోసి పెట్టుకొని ధ్యానం చేస్తారు. ఇంకెక్కడ హిమాలయాల్లోనే
ఇప్పుడు ఒంటి కాలు మీద కూడా సాధన చేస్తారు స్వామి?
సాధన చేస్తారు. ఒంటి జపం గొప్ప జపం అది. ఓకే,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ వెళ్ళాలి మన నాయన, మీ వెళ్ళాలి మన నాయన.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కుంభమేళా అంటే ఏంది? అక్కడికి కోట్లాది మంది సాధువులు ఎందుకు వస్తారు?
కుంభమేళ అంటే గురువులందరూ ప్రతిష్టమైంది అక్కడ. గురువులందరూ కలిసి కలుసుకుంటారు, స్నానాలు చేస్తారు. గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలుస్తాయి. మూడు నదులు కలుస్తా ఉంటే ఈ కుంభమేళంలో ఎంతో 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 ఒకడు ధాన్యం వేస్తాడు, ఒకడు ధనం వేస్తాడు, ఒకడు బట్టలు పెడతాడు, ఒకడు అన్నం పెడతాడు, ఒకడు ఎంతో అన్నీ చేసి పెడతారు. అందరూ కుంభాలు కుంభాలు కింద పోతూ ఉంటారు అన్నమాట.
అంటే మీ సాధువులు సాధువులకే చేసుకుంటారా ఎట్లా?
సాధువులు సాధువులకి చేస్తారు, బయట వాళ్ళకి చేస్తారు, అందరికీ ఎల్లరికి మొత్తం అందరికీ పెడతారు, ఎవరికి లేదనేది ఉండదు.
స్వామి, అఘోరాలు మనుషుల్ని తింటారు, సాధువులు ఎందుకు తినరు మనుషుల్ని?
ఈ సాధువులు అంటే ఏముంది నాయన, వీళ్ళు సాధన చేయరు నాయన. బజార్లో తిరుగుని బిచ్చం చేసుకుని ఏదో కడుపు నింపుకుంటారు. ఈ అఘోరాలు అన్నది, ఈ నాగాలు అన్నది ఇలా 10 మంది గురించి బతుకుతారు. ధ్యానం చేసుకుంటా ఎవరన్నా ఇలాంటి పిల్లవాడు వచ్చినా ఎవరు వచ్చినా బాగోలేదని వస్తే అలాగేదో బాగు చేస్తామని ప్రయత్నం చేసుకుంటారు. కానీ అలా ఈ సాధువుల్లాగా ఏదో చెప్పి ఏదో చేసుకొని ఊర్లండా తిరిగి రూపాయి అడుగునేది లేదు. అక్కడ రూపాయలు లేవు, విలువ లేదు, రూపాయి పని లేదు అక్కడ. అంత వేలు మీద ఉంటుంది. ఎవడు అడిగినా డబ్బు ఇస్తాడు, డబ్బుకు మాకు పని లేదు అక్కడ. ఓన్లీ బాగున్నదా లేదా, వాడికి సంతోషంగా ఉన్నారా లేదా, వాడు ఎలాగ ఉన్నాడు, మా దగ్గరికి వస్తాడు, శరణం అయ్యా శరణం, బాబా శరణం, బాబా శరణం, మాలిక్ బాబా శరణం బోలి.
అఘోరా కానీ సాధువు కానీ కుటుంబాన్ని ఎందుకు పట్టించుకోరు స్వామి?
ఇంక ఈయన చిన్నప్పుడు వచ్చేస్తాడు నాయన. ఇంక వీటికి ఉండదు, ఈయనకి మమత సమత అంత ఉటిది, అంత ఉటిది, అన్నీ ఉటిదే, ఉటిది, అన్నీ ఉటిదే.
అమ్మ నాన్న ప్రేమ అసలు ఇంకేముండదు. అమ్మ నాన్న ప్రేమ అసలు ఇంకేముండదు.
ఇప్పుడు చెప్పలే భగవద్గీత కృష్ణ పరమాత్ముడు ఎంత ఉటిది నాయన మాయ అని. ఈ మాయ అంతా తెలుసుకొని అఘోరా అవుతాడు. అఘోరా నాగా సన్నాసి, ఇవన్నీ మాయ అంతా తెలుసుకుని లోకం అంతే
అఘోరాలు సాధువులు ఈ మనుషుల్లో ఎందుకు తిరగరు స్వామి?
తిరగరు నాయన. అఘోరాలు తిరిగేది లేదు, ఆ సన్నాసులు నాగా సన్నాసులు తిరగరు. ఎందుకంటే నీకు ఎన్నో అలవాట్లు ఉంటాయి, ఎన్నో ఇళ్ళు దాటొస్తూ ఉంటావు, ఎన్నో దూరుతూ ఉంటావు. వీడి సన్నాసి అన్నీ దూరడం.
అందులోనే కూర్చుంటాడు, అందులోనే ధ్యానం చేస్తాడు, తుప్పల్లోనే, ఆ తుప్పల్లోనే తానం చేస్తాడు, అక్కడే ఉంటాడు. ఇంక బయటకు వచ్చే పని లేదు. అందుకని చెప్పి ప్రపంచం వాడికి పని లేదు, ఇదంతా ఒట్టి మాయ, ఈ మాయ గురించి అవసరం లేదు.
Aghora మనిషి మాంసం తింటాడు నిజమే, కాకపోతే బతికున్న మనిషిని తింటాడా, చనిపోయిన మనిషిని తింటాడా?
చనిపోయిన మనిషి తింటాడు, బతుకున్న తినాలంటే కష్టం, ఎందుకంటే వీడు పారిపోతాడు, దొరకడు కదా, దొరికితే తినేస్తారు. చనిపోయిన మనిషి తింటాడు, బతుకున్న తినాలంటే కష్టం, ఎందుకంటే వీడు పారిపోతాడు, దొరకడు కదా, దొరికితే తినేస్తారు.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
దొరికితే తినేస్తారు మనిషిదైనా, బతికున్న మనిషిదైనా కూడా.
వీడు దొరకడు, ఎందుకంటే పైగా మానవుడు అనే ఒక జీవం ఉంది వీడి దగ్గర అని ప్రాణాన్ని వదిలేస్తారు, వాళ్ళు గమ్మున ముట్టుకోరు. చచ్చిన శవాన్ని అంటే వచ్చిన బాడీ మనకు దొరికిందంతే, అదే ప్రసాదం మనకు.
ఇప్పుడు మనకు శివుడు ఏం చెప్తున్నాడంటే చీమకైనా మనం హాని చేయకూడదు అంటాం.
అందుకే చేయడు కదా,
ఇప్పుడు అలాంటిది ఒక మనిషిని చంపి తినడం అది తప్పు కదా.
తినరు కదా, తినరు కదా, చచ్చిపోయిన మనిషినే తినేదాలు. అందుకనే వీళ్ళు చూసే పారిపోతారు, వాళ్ళు చంపలేరు, చంపలేరు, వీళ్ళు పారిపోతారు.
ఇప్పుడు మీరు చెప్పారు కదా స్వామి, ఒకవేళ మనిషి దొరికితే తింటారని.
చనిపోయిన మనిషి తింటారు, బతుకున్న తినాలంటే కష్టం, ఎందుకంటే వీడు పారిపోతాడు, దొరకడు కదా, దొరికితే తినేస్తారు. వీళ్ళు కాదు, నాగాల అఘోరాలు లేరు, నాగాల ఉన్నారు.
అదే అఘోరాలే.
నాగాలని నాగాలాండ్లో జోరా ట్రెక్జోలా అటు ఉన్నారు.
మీరు హిమాలయ పర్వతాలు మొత్తం కాశీ అన్నీ తిరిగారా స్వామి?
అన్నీ తిరిగాను. జోరా ట్రెక్జోలా, అస్సాం, బెంగాల్, బీహార్, మొత్తం రాష్ట్రం ప్రదేశ్.
మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు స్వామి?
58,
మీరు సన్యాసం పుచ్చుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
35 సంవత్సరాలు.
35 సంవత్సరాల నుంచి మీకు అసలుకి నా అనే వాళ్ళే లేరు మీకు.
మరి అసలు తెలవదు ఎక్కడున్నారో కూడా,
అసలు ఎక్కడున్నారో కూడా మీకు తెలియదు.
ఆ ఇల్లు కూడా లేదు, ఉన్నదే తెలవదు ఇప్పుడు నాకు. వెళ్ళలేదు, మాకు అవసరం లేదు. నేను ఇలా ధ్యానం చేసుకుంటా, పూజ చేసుకుంటాం, మాకు పొట్ట వెళ్ళిపోతూ ఉంటుంది, అన్నీ వెళ్ళిపోతుంది, మాకు ఏది అవసరం లేదు. చచ్చిపోతే ఆయన చూసుకుంటాడు, బతికుంటే ఆయన చూసుకుంటాడు, అంతే, మాకేం సంబంధం అయ్యేం లేదు.
అంతకుముందు మీకు ఏమైనా మ్యారేజ్ అయిందా స్వామి?
బ్రహ్మచారిని.
బ్రహ్మచారి, స్టార్టింగ్ నుంచి కూడా బ్రహ్మచారి. బ్రహ్మచారిగా ఉండి మీరు ఇంకా సాధువుల్లో కలిసిపోయారు.
ఫస్ట్ నేను అమ్మవారి భక్తుడిని, కాళికాదేవి పూజ, మనం యంత్రాలు ఆడతాం, పూజ చేస్తాం, ఇంకా చాలా పని ఉండేది మన దగ్గర వర్క్. అమ్మవారి కేకెత్తే పలికేది, అమ్మవారి కేకెత్తే పలికేది.
అబ్బా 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 ఆహా అట్నా.
ఆ తర్వాత కొన్ని యుగాల వల్ల దూరంగా వచ్చాం బయటికి.
ఈ స్వామి ఇప్పుడు చెప్తాను కొన్ని ఒక్క చిన్న విషయము. ఈ అఘోరాలు చేతబడులు అవి చేస్తారు, అవి చేస్తే అవి ఫలిస్తాయా లేదా?
అఘోరాలు చేయరు, దుష్టక చిత్తులు. ఈ మానవ రూపంలోనే రాజయోగుల్లాగా మీలాగా ఇళ్ళ కాడ ఉంటారు చూసావా, ఈ ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళే దొంగ నా కొడుకులు చేసేవాళ్ళు.
అవి ఫలిస్తాయా చేస్తే?
వాళ్ళు తప్ప వాడు నేర్చుకుంటాడు కదా అది. ఆడు నగ్నంగా 49 రోజులు దీక్ష చేసి వంటపూట తిని ఆడి బలి ఈ బలి ఈ బలి ఆ బలి ఇచ్చి ఇంక అలవాటు అవుతాడు. ఇంక అమ్మవారిని వశం చేసుకుంటాడు. ఇంకా వశం చేసుకున్నాక
ఇప్పుడు ఒకవేళ ఆ మనిషి మీద చేతబడి చేశారు, ఆ మనిషికి చేతబడి చేసిందని ఎలా తెలుస్తుంది మనకి?
తెలుస్తుందండి, ఆడికి వచ్చిన రోగాన్ని బట్టి తెలుస్తుంది. ఆడికి వచ్చిన రోగాన్ని బట్టి తెలుస్తుంది.
ఇప్పుడు అది ఎలాగ బయటపడుతుంది స్వామి?
అయితే బయటపడుతుంటే కడుపు నొప్పి అని, ఆ గొంతుకంత వాంతులు అయిపోతాను, మోసం అయిపోతాను, ఇలా రకరకాలుగా తగులుతా చేతపడి అన్నది.
చేతబడి చేస్తే ఎన్ని రోజుల్లోపు చనిపోతాడు మనిషి?
అది మనం చెప్పలేము, ఆ టైం పెట్టుకుంటాడు వాడు, ఆయన అడగాలి అది.
ఓకే.
ఓకే చెప్పు.
సరే సార్, ఒక చిన్న మాట, చిన్నది.
ఓకే.
ఓకే చెప్పు.
సరే సార్, ఒక చిన్న మాట, చిన్నది. అఘోరాలు వచ్చేసి బట్టలు లేకుండా ధ్యానాలు చేస్తారని ఒక మాట ఉంది, అది ఎంతవరకు?
అవు అవు, నేను దిగంబరా చేస్తాను. నేను బట్టలు లేక నైట్ పైన కూర్చుంటాను, ధ్యానంలో కూర్చుంటాను బట్టలు లేకుండా.
ప్రతిరోజు అట్లాగే చేస్తారా?
ఉదయం రోజు నేను 3 గంటలు ఎత్తాను, ధ్యానం చేసుకుంటాను. మళ్ళీ సాయంత్రం ఎవరు అందరూ పడుకున్నప్పుడు కాసేపు ధ్యానం చేసుకున్న గంట, మళ్ళీ తెల్లారగట్టలు లేచి ఇంకెవరు ఉండరు, లేని ప్లేస్కే పోతాను, ఉన్న ప్లేస్కి లేదు. ఇంకా మన ప్రశాంతంగా ఉన్నాకడే ఉంటాను, వండుకుంటూ ఒక పూట తింటాను. లేదంటే ఆకు ఉంది, ఆకు తింటే 24 గంటలు బతకొచ్చు. లేదంటే ఆకు ఉంది, ఆకు తింటే 24 గంటలు బతకొచ్చు. ఆ ఆకు తిని బతుకుతాను అవసరమైతే.
ఏం ఆకు స్వామి?
చాలా ఏదో ఆకు పేరు చెప్పకూడదు అది.
ఆహా.
ఆ ఆకు తింటే మనిషి 24 గంటలు బతుకుతాడు. ఎన్నిసార్లు తిన్నా అన్ని రోజులు బతుకుంటాడు, ఆకలి ఐదు ఎన్ని రోజులు తిన్నా భయం లేదు.
ఇంకా ఆకలి కూడా ఇదా?
నెల రోజులు ఆ ఆకు తిని బతకొచ్చు, ఏం ఇబ్బంది లేదు. నేను భైరవకోన అన్ని ధ్యానం చేస్తకి వెళ్ళాము, తపస్సు చేసాము అక్కడ.
ఇప్పుడు
పంచముఖ లింగం, గోడెద్దు లింగం, కోటి ఒక్క లింగం ఉన్నాయి. కోటి ఒక్క లింగంలో తిరిగి వచ్చినాము. మా ఫ్రెండ్, నేను మిత్రుడు, మేము ఇద్దరము.
మగవాళ్ళు అసలుకి బట్టలు లేకుండా స్నానం చేయకూడదు అంటారు కదా.
అసలు బట్టలు లేకుండా స్నానం అలా చేయకూడదు మానవుడు. ఆంధ్ర ఆడదంటే మగవాడు అంటే చేయకూడదు. కృష్ణ పరమాత్ముడు ఆ రోజునే చెప్పాడు, గుడ్లు అట్టుకుపోయి ఇరే మీరు బట్టలు లేకుండా చేయకూడదు, బట్టలు వేసుకోవాలి. ఎందుకంటే అవతల జంతువులు కూడా చూస్తూ ఉంటాయి. చెర్లో స్నానం చేస్తుంటే జంతువులు చూస్తూ ఉంటాయి, బయట స్నానం చేస్తుంటే మొత్తం దోమలు చీమలు అన్నీ చూస్తూ ఉంటాయి, మొత్తం లోకమంతా అన్ని పక్షులు చూస్తూ ఉంటాయి. ప్రతి దానికి నీ వాళ్ళు ఒకటే చూస్తలేదు, నువ్వు చూస్తలేదు, నేను చూస్తలేదా సరిపోయింది నా పెళ్ళాన్ని, అందరూ చూస్తలేదా అక్కడ,
అవునవును.
అంతే కదా. అప్పుడు నేను బాధపడాలి కదా. అలాగే నేను ఒక్కనే బాధపడి సరిపోయింది, ఈ జీవాలన్నీ చూస్తున్నాయని లోపల ఆత్మ బాధపడుతుంది అక్కడ. అందుచేత చేయకూడదని చెప్పాడు కృష్ణ పరమాత్ముడు. బట్టలు లేకుండా ఎవరు చేయకూడదు.
ఇప్పుడు అఘోరాలు మాత్రం అయితే ఉంటారా?
అఘోరాలు ఏంటంటే వాళ్ళకి దిగంబర, వాళ్ళకి ఇంకేం లేదు, ఇంక ఒంటి మీద ఏమి ఉండదు, ఫుల్ అంతే.
ఒక దిక్క నుంచి ఇంకో దిక్కడికి కూడా వాళ్ళు అలాగే వెళ్తారా?
ఎంత అంటే వాళ్ళు వీళ్ళు కప్పుకుంటే, ఎందుకంటే ప్రతి చోట తిరుగుతాకి లేదు అలాగా. ఎందుకంటే ప్రతి ఊర్లోనూ అలా తిరిగితే పిచ్చోడు అంటారు.
స్వామి, ఒక చిన్న కామెంట్ వచ్చింది మనకి. స్వామి
ఉత్తరాఖండ్లోనే అది దాని జ్ఞానం అన్నది తెలుసు. అక్కడ ఎంతోమంది ఋషులు, యోగులు, పరమాత్ములు అందరూ తపస్సు చేశారు, బట్టలు లేకుండా ధ్యానం చేశారు. ఇప్పటికీ దిగంబర ఆశ్రమాలు చాలా ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి కడప జిల్లాలోనే.
మనకు ఒక చిన్న కామెంట్ వచ్చింది. అఘోరాలు సాధువులు ఎక్కడికి వెళ్ళినా కూడా నడుచుకుంటానే వెళ్తారు కానీ ఆటోలు బస్సులు వాడరు, ఎందుకని?
ఆయన ప్రశాంతం కావాలి, నడుచుకుంటూ పోయాడు అనుకో, ఎక్కడ కావాలంటే అక్కడ ఆగొచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ ఏదైనా సరే బిడి కాల్చుకోవచ్చు, దమ్ము వేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అతను. అదే ఆటో ఎక్కాడు అనుకో, పాస్కి వచ్చిందంటే అప్పుడు, ఏదైనా వచ్చినా అప్పుడు, ఏదైనా సరే అప్పుడు నడుచుకుంటూ పోయానుకో, అటు పడిపోయినా సరే పక్కోడు వచ్చి తీసుకెళ్ళి పక్కన పెడతాడు. ఈ ఆటోడు ఏం పెడతాడు, పక్కన దింపేసి వెళ్ళిపోతాడు. అదే అన్నమాట. ఉంటాను మరి. ఓం నమః శివాయ.
చూశారు కదా ఫ్రెండ్స్, మన స్వామితో ఇంటర్వ్యూ.
రండి.
మన స్వామితో ఇంటర్వ్యూ
రండి.
సో గైస్ చూశారు కదా, ఈరోజు మనం ఒక అఘోరా ఒక ఇంటర్వ్యూ తీసుకున్నాము. సో చాలా ఉన్నాయి ఇంకా కామెంట్లు చాలా ఉన్నాయి.
చేయకుండా వెళ్ళిపోయాడు. మనం అడిగే క్వశ్చన్లకి సమాధానం చెప్పలేక వెళ్ళిపోయాడు.
సో గైస్ మరిన్ని కామెంట్లు ఉన్నాయి ఇంకా. సో ఈ వీడియోకి కూడా కామెంట్లు చేయండి. నెక్స్ట్ అఘోరా దగ్గర ఈ నెక్స్ట్ వచ్చే క్వశ్చన్లు అన్నీ అడుగుదాం.
మీరు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఏ వీడియోస్ కావాలంటే ఆ వీడియోస్ మేము చేయడానికి మేము ఉన్నాం, సరేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.